అందరికీ నమస్కారం. Erapani Ramaswamy AMANCHI FAN channel చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఇప్పటి వరకు ఈ ఈ వీడియో ఉద్దేశం ఖచ్చితంగా మన దేశ సరిహద్దుల్లో జరుగుతున్నటువంటి యుద్ధం గురించి కొద్దిగా కాస్త చదువు తక్కువ ఉన్నవారికి, కాస్త దేశ పరిస్థితుల మీద అవగాహన లేని వారికి నాకు అర్థమైంది కొంత వారికి చెబుదామనే ఉద్దేశంతో. చదువుకున్న వాళ్ళంటే ఆటోమేటిక్గా ఇంగ్లీష్ న్యూస్ లేకపోతే రకరకాల సోషల్ మీడియా ద్వారా కొంతవరకు నాలెడ్జ్ తీసుకోవచ్చు. పాపం కష్టపడి కూలి పనులకి వెళ్ళే వాళ్ళు వాళ్ళకే ఉంటుంది కదా, వాళ్ళు కూడా మన దేశ పౌరులే కదా. వాళ్ళకి వాళ్ళకి ఎవరు చదువుతారు? మహా అయితే మన యూట్యూబ్ ద్వారానో లేదా టీవీ ఛానల్స్లో చూసి తెలుసుకోవాలి. ఈ టీవీ ఛానల్స్, ఈ యూట్యూబర్స్ వీళ్ళు ఎంతవరకు చదువుతున్నారు వాస్తవాలు, వీళ్ళ వ్యూస్ కోసం వీళ్ళు హై స్థాయిలో క్రియేట్ చేస్తున్నారా, వచ్చేస్తుంది దగ్గరికి వచ్చేస్తుంది యుద్ధం, ఇంకా కాసేపట్లో మనం అయిపోతున్నాం ఈ టైపులో క్రియేట్ చేసి మాట్లాడుతున్నారా? ఈ దిగులతోటి అప్పుడు దాకా కష్టపడి పనిచేసి సాయంత్రం అలసిపోయి అన్నం తిని పడుకునేవాడికి తెల్లారితే మనం ఉండమా, చచ్చిపోతామా, పిల్లలు ఏమైపోతారు, పిల్లల భవిష్యత్తు ఏమైపోతుంది, మనం డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాము, ఇంకేం ప్రిపేర్ అవుతాము, రేపు ఎల్లుండో ఈ యుద్ధ భూమిలో మనం ఆ యుద్ధ బాంబులన్నీ మన మీద పడిపోతున్నాయేమో, లేదు లేదు సరిహద్దుల్లో ఉండే వాళ్ళ మీదే పడతాయి, ఇంత దూరం రావు కదా అని చెప్పని భారతదేశం చివర ఉన్నవాళ్ళు, భారతదేశపు మన దేశపు సరిహద్దుల్లో ఉండేవాళ్ళు అమ్మో బాంబు పడితే ముందు మన మీద పడుతుందేమో, అటు బ్యాక్ సైడ్ ఉండేవాళ్ళు వాళ్ళు సేఫ్గా ఉంటారేమో, ఇలా రకరకాలుగా ఎవరి కోణంలో వాళ్ళు. ఎందుకంటే మనిషి ఎవరైనా ఎవరు ఏ దేశంలో పుట్టినా సరే ఖచ్చితంగా తన ప్రాణం మీద తనకి ఖచ్చితంగా తీపి ఉంటుంది, ఇది వాస్తవం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయం గురించి ఖచ్చితంగా యుద్ధ వాతావరణం ఎలా ఉంది, ఏంటి, ఖచ్చితంగా యుద్ధం వస్తుందా లేదా అనే కాన్సెప్ట్లో మాట్లాడే ముందు ఒక రెండు నిమిషాలు నా ఛానల్ గురించి మీకు ఖచ్చితంగా మీకు ఒక మాట చెప్పాలి, జాగ్రత్తగా వినండి. Erapani Ramaswamy AMANCHI FAN channel మనది. Erapani Ramaswamy Chirala పక్కన, బాపట్ల జిల్లా చీరాల పక్కన జాండ్రపేట గ్రామం, Erapani Ramaswamy. నా number nine three nine zero four five triple zero six. ఇది నా మొబైల్ నెంబర్. ఇది ఓపెన్గా చాలా వీడియోస్ నేను ప్రొవైడ్ చేస్తాను వచ్చాను. క్లియర్ కట్గా చెబుతున్నాను, మనం ఒక అపార్ట్మెంటో ఒక బిల్డింగో కట్టుకునే ముందు పునాదిని ఏ విధంగా అయితే మనం నిర్మించుకుంటామో, పునాదిలో వాడేటువంటి ఆ రాళ్ళకే మనం ఏం చేస్తామంటే కొన్ని రాళ్ళు సరిగా ఉన్నా లేకపోయినా, ఆకారం సరిగా ఉన్నా లేకపోయినా చిన్న చిన్న ముక్కలు కూడా అన్నీ కలిపి పునాదిలో వేసి మనం ప్లాట్ఫామ్ రెడీ చేసుకుంటాం. అలాగే అలాగే నేను కూడా యూట్యూబ్లో మినిమం ఒక ఐదు వేల సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత ఏదైనా ఒక మంచి కంటెంట్ మనం చెబితే ఆటోమేటిక్గా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అన్న ఆలోచనతోనే శ్రీలీల బొమ్మలు కానీ, కీర్తి సురేష్ గారి బొమ్మలు కానీ, రకరకాల వ్యవస్థలు, రకరకాల టైటిల్స్, దేవతలు ఉండాలని చెప్పని, దెయ్యాలు ఉండాలని చెప్పని, ఇలా రకరకాల జిమ్మిక్కులన్నీ చేస్తూ బండిని ఈ విధంగా నెట్టుతూ వస్తున్నా. యాక్చువల్గా నా యొక్క ఉద్దేశం ఏంటంటే నాకు ఎవరు దేవతలు లేరు, నా యూట్యూబ్లో ఎవరు క్వీనులు లేరు. అది కర్రీ పాయింట్కి వెళ్తాము, ఒక కర్రీ తెచ్చుకుంటాము, మేడం గారు మీరు బాగుండారు, మీ కర్రీస్ కూడా బాగుండే అని చెప్పి ఒక మాట చదువుతాం, చెప్పి వచ్చేస్తాం. అంత మాత్రాన్ని ఇంటికి వచ్చి కర్రీ పాయింట్ ఆమె నన్ను చూసి నవ్విందని చెప్పిన పుస్తకంలో రాసుకొని తెల్లవాదులు ఊహించుకొని ఈ టైపు వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని అయితే కాదు. అలా అంటే ఈ ప్రయాణంలో చాలామంది పరిచయం అవుతుంటారు. పరిచయం అయినటువంటి వ్యక్తి ఆ విధానంలో మనం స్నేహంగా మంచిగా వాళ్ళ వ్యక్తిత్వం మంచిగా ఉంటే మంచిగా ఉందని చెబుతాం. తర్వాత రాబోయే రోజుల్లో గొప్ప గొప్ప వ్యక్తులు పరిచయం అవుతుంటారు. నా ప్రయాణం ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఒక చోట ఆగదు, ఇది వాస్తవం. ఆల్మోస్ట్ నాతో చిన్నప్పటి నుంచి స్నేహం చేసి చాలామందికి తెలుసు. నేను ఎవరితోనైనా సరే కొద్ది ఎక్కువగానే చనువుగా మాట్లాడతాను. అంత మాత్రాన వేరే ఉద్దేశంగా ఉండేటువంటి ఆలోచన కలిగిన వ్యక్తిని కాదు, అంత అవసరం కూడా నాకు లేదు. ఇది ఫస్ట్ పాయింట్. ఇంకోటి, ప్రస్తుతం నాలుగు వేల ఐదు వందల సబ్స్క్రైబర్స్ మనకు ఉన్నారు. నేనేంటంటే ఇప్పటి వరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా చూస్తున్నాను కదా ఓపెన్గా, ఏదో జనాల్ని జస్ట్ ఎంగేజ్ చేయటం కోసమే. ఇప్పుడు నేను ఒక వీడియో పెడితే ఆటోమేటిక్ షార్ట్ వీడియో పెడితే కొన్ని వ్యూస్ రెండు వేలు, మూడు వేలు, పదివేలు, పదకొండు వేలు. మొన్న మా ఆమంచి స్వాములు గారిది ఆల్మోస్ట్ నాలుగు లక్షల వ్యూస్ వచ్చాయి. ఇలా వచ్చాయి కదా, ఇదంతా నా ప్రతిభే అని నేను అనుకోను. అలా అనుకున్నానంటే నేను ఇక్కడ అయిపోతాను. నా ఉద్దేశం అది కాదు. నా ఉద్దేశం ఏంటంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నేను ఒక గంట వీడియో లైవ్ కాదు, గంట వీడియో పెట్టినా సరే అనూహ్యంగా ఎక్కువ మంది చూడగలిగినటువంటి రోజున నేను సక్సెస్ అయినట్టు. ఒకరిద్దరు చూసినా అది సక్సెస్ కాదు. ఎక్కువ మందికి మనం మన తాలూకు మాట, మన ప్రవర్తన, మన విధానం, మన సబ్జెక్టు నచ్చాలి. అలా నచ్చిన రోజే మనం సక్సెస్ అయినట్టు. ఎప్పటికప్పుడు వీడియోస్ చూసుకొని అబ్బో వేలలోకి వెళ్తుంది, శబాష్ శబాష్ ఏం మగోడిరా నువ్వు అని అనుకొని జబ్బలు కొట్టుకునే వ్యక్తిత్వం కాదు ఫస్ట్ పాయింట్. అలా నేను ఏదైనా టైటిల్స్ పెట్టినా కూడా అది కేవలం అట్రాక్షన్ కోసమే, అంతకుమించి ఏమీ లేదు. ఇది రాబోయే రోజుల్లో మనస్ఫూర్తి చెబుతున్నాను. ఖచ్చితంగా ఒక చదువుకున్న వ్యక్తిగా మన తాలూకు వీడియోస్ పది మందికి, ఎందుకనంటే నేను లైవ్ చేసినా లేదు వీడియో పెట్టినా అన్ని రకాల వ్యవస్థ.